Hi friends, welcome to my channel. మా అక్కయ్య వాళ్ళ పాప అయితే ఇగో ఈ చెట్లను అంతా క్లీన్ చేసుకొని వస్తుంది. నీట్గా క్లీన్ చేస్తుందండి చెట్లను అయితే. పాపం ఇంటికాడున్నా లేగని ఇంటికాడున్న సుఖం కూడా లేకుండా చేస్తుంది. కానీ భలే నీట్గా చేస్తుందండి వాళ్ళ అమ్మ చేసినట్టే. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళ అమ్మ లేదు. కానీ వాళ్ళమ్మ ఎలా ఉంటుందో కూడా వాళ్ళకు తెలియదు సరిగా. పెద్ద పాపకైతే కొంచెం తెలుసు, కానీ చిన్న పాపకైతే అస్సలు తెలియదు. కానీ ఈరోజైతే చిన్న పాప అయితే డ్యూటీకి వెళ్ళింది. కానీ చిన్న పాపను పని చేయమంటే అసలు చిన్న పాపకు పని రాదు, సోకులు పడమంటే పడిద్ది. కానీ ఈ పెద్ద పాప అయితే ఇగో ఇలా చెట్లని ఇల్లు ఎంత నీట్గా చేసుకొని వచ్చింది, చెట్లనన్నీ నీట్గా చేస్తుంది. మా అక్కయ్య వాళ్ళ చిన్న పాప లెక్కనే మా పెద్ద పాప సోమరిపోతు. ఇగో బొమ్మలు చూసి చూసి ఇగో కళ్ళ చూడొచ్చింది ఇటు చూడు.
ఎందుకు వెళ్తున్నా?
మా చిన్నమ్మాయి కూడా చదువులో అయితే ఫాస్ట్, తినటంలో వేస్ట్. అగో కూల్ డ్రింక్ తాగుతుంది. అగో వాళ్ళ డాడీకి ఇస్తుంది ఇప్పుడు తీసుకుపోయి. కానీ వాళ్ళ డాడీ అయితే వాళ్ళ పిల్లగాళ్ళని ఎలా చూసుకుంటాడో మా అక్కయ్య వాళ్ళ పిల్లగాళ్ళని కూడా అలాగే చూసుకుంటాడండి, సొంత పిల్లగాళ్ళలాగానే. ఎందుకంటే వాళ్ళకి పేరెంట్స్ లేరుగా అండి, కాబట్టి చిన్నప్పటి నుంచి మా దగ్గరే ఉంటారు. కానీ ఎవరు అలా చూడరు. ఆయన బయట అయినా, నేనంటే సొంత పిన్నిని కాబట్టి చూస్తా, కానీ ఆయన బయట అయినా లేకని సొంతంగా చూస్తాడు. అలా మరి అలా ఉంటారండి ఎవరైనా ఉంటారంటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే. చిన్నప్పటి నుంచి వెళ్ళి ఈ అమ్మాయికైతే 22 ఇయర్స్ అయినా కానీ చూడండి జాబ్ చేస్తుంది. కానీ కొంచెం అంట్లు మాత్రం దోమరాదు, అంట్లు దోమదు. ఇట్లా ఇండ్లు ఊడవమను, చెట్లకు క్లీన్ చేయమను, బట్టలు ఉతకమను, చెప్పులు కడగమను, ఏదంటే అది చేస్తుంది. కానీ అంట్లు అయితే కడగదు, అసలు కడగటం రాదు, అన్నం కూర కూడా రాదు. వాళ్ళ చెల్లెకైతే అన్నం కూర వస్తుంది, పని చేయమంటే చెయ్యదు. సోకులు పడమంటే సోకుల్లో అయితే పెద్ద పెద్ద చెవులు అయ్యి. ఒకరోజు వాళ్ళ చెల్లె రెడీ అయ్యేది వీడియో తీసి పెడతాను. మా పిట్టలు అయితే ఈవినింగ్ కాగానే ఇలా అరుస్తాయి. ఈ పిట్టల పేరు ఇగో ఇది, ఈ బ్లూ పిట్ట పేరు చిన్ని, ఒక పిట్ట పేరు రామ, ఒక పిట్ట పేరు రామ, ఒక పిట్ట పేరు స్మైలీ, ఒక పిట్ట పేరు చిన్ని విన్ని రామ స్మైలీ. అలా ఈ పిట్టల పేర్లు ఎందుకు ఇట్లా పెట్టానంటే మా పిల్లలిద్దరు, మా అక్కయ్య వాళ్ళ పిల్లలిద్దరు కాబట్టి అలా పెట్టాను. కానీ భలే వింటాయండి ఇవి మాట అయితే, చాలా అంటే చాలా బాగా వింటాయి.
ఆడుకుంటాయి, కొట్టుకుంటాయి మా పిల్లగాళ్ళలాగానే. మా చిన్న పాప అయితే, మా పెద్దక్క వాళ్ళ పాప ఈ రోజు ఉంటే ఆ పిల్ల జుట్టు బీకటము, కొట్టటము ఎంత చాలు తెలుసా. ఈ చిన్నపిల్ల మస్తు చాలు. స్పెల్లింగ్లు అయితే బాగా చెప్పిద్ది. మా పెద్దక్క వాళ్ళ పాప అయితే డిగ్రీ చదివింది, కానీ ఆ అమ్మాయికి తక్కువ వస్తుంది ఇంగ్లీషు. మా చిన్న పాప అయితే ఊరికే స్పెల్లింగ్ చెప్పు, స్పెల్లింగ్ చెప్పు అంటది. టేబుల్స్ చెప్పిద్ది, మ్యాథ్స్ చెప్పిద్ది, బాగా చెప్పిద్ది. స్కూల్కి పోయి రాగానే వాళ్ళ డాడీని హోంవర్క్ చెప్పవా అంటది. డ్రాయింగ్ వేస్తుంది, కానీ ఎవరు వేస్తుంది తెలుసా డ్రాయింగు? మా పెద్దక్క వాళ్ళ పాపది, రెండో అక్క వాళ్ళ పాపది, మా చెల్లెది. మా సిస్టరు హైదరాబాదులో ఉంటుందండి, వాళ్ళది, మా అమ్మది. మా అమ్మ అయితే ఇంటికి వెళ్ళింది చెట్లకు నీళ్ళు పోసి వస్తా అని. మా ఇంటి దగ్గర అయితే ఎవరు ఉండరండి, ఎందుకనంటే అమ్మ ఒక్కతే కాబట్టి అమ్మ కూడా మా దగ్గర ఉంటుంది. పెద్దక్క వాళ్ళు కూడా మాకు దగ్గరలోనే, కానీ పెద్దక్క వాళ్ళకు షాప్ ఉంది, వాళ్ళ ఆయన ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి ఎక్కువ రాదు. ఇక ఫైనల్గా అయితే చెట్లనంతా ఊడిచేసిందండి, నీట్గా చేస్తుందండి పని. సరే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకండి. Bye friends.